ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చారు. చాలా ఈజీ, టైం కూడా తక్కువ పడుతుంది. ఎందుకంటే మనకు రుచిగా తినడంతో పాటు ఫాస్ట్గా రెడీ కావడం కూడా ముఖ్యం కదా అబ్బాయి. చారుకి నీళ్లు పెట్టుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు పొడవుగా చీరుకుని వేసుకుంటే చారుకు బాగుంటాయి. కొత్తిమీర వేసుకోవాలి. ఎంత ఎక్కువ కొత్తిమీర అయితే అంత బాగుంటుంది. కొంచెం చింతపండు పిసకడం గట్టా చేయకూడదు. కొంచెం కారం, కొద్దిగా కరివేపాకు వేసి ఒక 3 చెంచాల వరకు పంచదార వేసుకుని బాగా మరగాలి. చారు ఎంత బాగా మరిగితే అంత బాగుంటుంది. ఎక్కువసేపు మరగాలి. తర్వాత పోపు వేసుకోవడమే. నూనె వేసుకుని కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేపుకోవాలి. కొన్ని మెంతులు, జీలకర్ర కూడా వేసి లైట్గా వేగనివ్వండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగనిచ్చి కొద్దిగా ఆవాలు, చారుకు ఆవాలే బాగుంటాయి, మంచి టేస్ట్ వస్తుంది అది వేగితే. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కారం ఉండవు అసలు, అందుకని వేసాను. కొంచెం ఇంగువ కూడా 2 సార్లు కలుపుకుంటే చారుకి ఇంగువ ఒకటి చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు అంతా వేగిపోయింది. చారులో పోసేసుకోవటమే అంతే. బాగా తిప్పుకోవడమే. ఒకసారి తిప్పి కాస్త ఉప్పు తీపి చూసి సరి చేసుకోండి అంతే. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.